నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నాయకులు ఉన్నారు, రథం ముందరికి రావాలి. దయచేసి రథం వెనుక ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరూ రథం ముందరికి రావాలి. భారత్ మాతా కీ.
స్లోగా ముందుకు కదలాలి.
పెద్దలు, సౌమ్యులు, మృదుభాషి, మృదు స్వభావి శ్రీ గోడం నగేష్ గారి నామినేషన్ మహోత్సవానికి వేలాదిగా విచ్చేసిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, మహిళామణులు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం నేను చేస్తా. ఇవాళ రెండు రోజుల క్రితం ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఆయన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడతలేడు ఆయన. మేము కూడా అనవచ్చు, రకరకాలుగా మాటలు మాట్లాడవచ్చు, కానీ మా సంస్కారం అడ్డం వస్తుంది. ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి, మేము అనారాయమా, నువ్వు పొట్టి ఉన్నావు ఓ రెడ్డి గారు, నేను పొట్టి రెడ్డి అని నేనంటే నువ్వు ఫీల్ అవుతావా లేదా? బాడీ షేమింగ్ చేస్తాడు ఆయన. కాబట్టి అడ్డగోలు మాటలు కట్టిపెట్టి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్న మునగాడేడవా, ఒకసారి ఆలోచన చేయండి. భువనగిరికి పోయినప్పుడు యాదాద్రి లక్ష్మీ నరసింహుని మీద ప్రమాణం చేస్తాడు. మహబూబ్నగర్ పోయినప్పుడు సేవాలాల్ మహారాజ్ మీద ప్రమాణం చేస్తాడు. మరి ముఖ్యమంత్రి గారు, నీకు ఒక్కదే బిడ్డ అవునా? మరి అందరి మీద ప్రమాణం చేసే బదులు పంద్రా ఆగస్టు ప్రమాణం నీ బిడ్డ మీదనే చేయరాదు, అప్పుడు ప్రజలైనా నమ్ముతారు. మేము కూడా ఇట్లనే అడ్డగోలుగా మాట్లాడవచ్చు, కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది. మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పిండు, మీ నాయకుడు మీకే నేర్పిండు అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. తప్పకుండా ఈ నియోజకవర్గం ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నాలుగు వందల సీట్లలో ఉండాలి. నాలుగు అబ్ కీ బార్ చార్ సౌ పార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అవునా కాదా? కాబట్టి పెద్ద మెజారిటీ తోటి గోడం నగేష్ గారిని గెలిపించాలి. ఈసారి నలుగురం ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎంపీ గారు కూడా గారు కూడా తోడైతే తప్పకుండా ఈ జిల్లాని అభివృద్ధి దిశగా పయనింపజేయవచ్చు. చాలా డిమాండ్లు ఉన్నాయి. ఆసిఫాబాద్ నుంచి గుడిహత్నూర్ వరకు జాతీయ రహదారి నిర్మాణం కోసం చాలా కాలంగా డిమాండ్ ఉన్నది. అట్లనే రైల్వే స్టేషన్ల ఆధునీకరణ.
అభ్యర్థి శ్రీ గోడం నగేష్ గారితో పాటు కలెక్టరేట్కి వచ్చి నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. రాబోయే రెండు వారాలు మాకు చాలా ప్రతిష్టాత్మకం, చాలా కీలకం. ఈ గెలుపులో నరేంద్ర మోదీ నాయకత్వం యొక్క గెలుపు కూడా ఉన్నదని మేము ప్రగాఢంగా విశ్వాసం ఉన్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తాం. కానీ ఒక్క విషయాన్ని మాత్రం ఆదిలాబాద్ గడ్డ మీద ప్రజలకు తెలియజేయదలుచు. రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు ఇక్కడ మీటి బహిరంగ సభ ఏర్పాటు చేసి అభ్యర్థుల గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాటలన్నీ ఆయన చెప్తున్నారు. నేను కూడా ఆయన తీరంగా అడ్డగోలుగా మాట్లాడగలుగుతాను. మీరు పొట్టిగా ఉన్నారు రెడ్డి గారు, పొట్టిరెడ్డి మీరు అని అంటే ఆయన ఆయనకు ఆయనకు అది చెల్లుతుందా? సంస్కారం మాకు అడ్డం వచ్చి మేము మాట్లాడలేకపోతున్నాం కాబట్టి, కానీ అడ్డగోలుగా అభ్యర్థుల గురించి వారి గుణగణాల గురించి మాట్లాడడం అనేది ఆయన స్థాయికి తగ్గ విషయం కాదు. తప్పకుండా ఇటువంటి దుందుడుకు చర్యలు, కవ్వింపు చర్యలకు మేము సమాధానం ఇస్తామని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై.